వల్లీదేవిని వివాహం చేసుకోవాలని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎంతో ప్రయత్నించారు కానీ వల్లీదేవి ఎప్పుడు సుబ్రహ్మణ్యుడితో మాట్లాడేది కాదు ఆమె ఒక గిరిజన నాయకుడు అంటే అరణ్య ప్రాంతంలో ఉండేటటువంటి శబరులు బోయవాళ్ల రాజు యొక్క కుమార్తెగా అవతారం తీసుకుని వచ్చి ఈయనేమో సైన్యానికి అంతటికి అధ్యక్షుడు మెరుపు తీగలా ఉండేవాడు ఈయనొస్తే ఆవిడ చూసేది కాదు వెళ్ళిపోయేది బాబాయ్ అంతంత పెద్దవాళ్ళు మనకెందుకని విడిపోయేది సుబ్రహ్మణ్యుడికి ఆవిడ్ని వివాహం చేసుకుందామని కోరిక అసలు మాట్లాడదామంటే మాటే మాట్లాడది ఎలా అన్నయ్యని అడిగాడు అన్నయ్య ఎలా అన్నయ్య అసలు నాతో మాట్లాడదు వల్లీదేవిని వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అన్నయ్య అన్నాడు విఘ్నేశ్వరుడు ఆలోచించి అన్నాడు నీ కోరిక తీరేటట్టుగా నేను చేస్తాను నన్ను పూజ చేయాలి ఒక్క నమస్కారం చేశాడు అన్నయ్యకి ప్రదక్షిణం చేసి నేనున్నాను కదరా నువ్వు వృద్ధ బ్రాహ్మణ రూపంలో వెళ్ళక్కడ నించో అన్నాడు వెళ్లి వృద్ధ బ్రాహ్మణ రూపంలో నించున్నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లీదేవి చిలికెత్తలతో ఉద్యానవనంలోకి వచ్చింది వెంటనే విఘ్నేశ్వరుడు పెద్ద ఏనుగు రూపంలో వెళ్లి తొండమెత్తి పిచ్చెక్కిన ఏనుగు రూపంలో పెద్ద ఘీంకారం చేస్తూ పరుగులు తీశాడు అయ్య బాబోయ్ ఏనుగు వచ్చేస్తోంది ఎక్కడ సంపేస్తుందో అని వల్లీదేవి పరిగెత్తి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అటు ఇటు చెదిరిపోవడంలో చెలికెత్తలందరూ రక్షించే వాళ్ళెవరని ఆలోచిస్తూ అక్కడ నిలబడిన వృద్ధ బ్రాహ్మణుణ్ణి ఓ తాతగారిని మనవరాలు పట్టుకున్నట్టు గట్టిగా కౌగిలించు ఎప్పుడైతే వృద్ధ బ్రాహ్మణుడిని కౌగిలించుకుందో విఘ్నేశ్వరుడు తన అవతారాన్ని అంతర్ధానం చేయి అయిపోయాడు ఈవిడ ఏనుగు గీంకారం వినపట్టలేదని భయం తగ్గి కళ్ళు తెరిచి చూసేటప్పటికీ వృద్ధ బ్రాహ్మణుడు సుబ్రహ్మణ్యుడు అయిపోయాడు ఆ తర్వాత పల్లి కళ్యాణం పల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి